పూర్వం ధర్మధ్వజుడు అనేటువంటి రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు మాధవి. వారిద్దరూ కూడా గంధమాదన పర్వత గృహాలలో, అరణ్యాలలో, సరస్సులలో హాయిగా ఏకాంతముగా 100 సంవత్సరాల పాటు విహరించినారు. అప్పటికి ఆ రాజుగారికి రాజ్యము గుర్తుకు వచ్చింది. ఫలితంగా ఆయనకు మాధవీదేవి గర్భాన కార్తీక పూర్ణిమ పర్వదినాన సాక్షాత్తు లక్ష్మీదేవి అంశతో ఆడపిల్ల అవతరించడం జరిగినది. ఆ బిడ్డ యొక్క శరీరకాంతి, అందము చూసిన వారంతా మంత్రముగ్ధులు అయిపోయేవారు. ఈమెకు ఈ భూమండలంలో ఎవరూ సాటి లేరు అని నిశ్చయించుకునేవారు. అలా ఆ బిడ్డ తుల సాటి లేనిది కనుక తులసి అనేటువంటి పేరు స్థిరపడినది. అందరూ కూడా అలాగే పిలిచేవారు. ఇక తులసీదేవి యవ్వనవతి అవ్వగానే గొప్ప దీక్షభూని బదరికావనానికి వెళ్ళి 1,00,000 సంవత్సరముల పాటు తపస్సు చేసినది. నారాయణుడే తనకు భర్త కావాలి అని దృఢ సంకల్పముతో కఠోర దీక్ష సాగించింది. శరీరాన్ని పూర్తిగా వదిలివేసి ఒంటికాలిపై దీక్ష చేసింది. అలా చేస్తుంటే బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. తులసిని నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అంటే, తండ్రి నా గురించి నీకు సర్వమూ తెలుసు. ఒకానొకప్పుడు గోలోకవాసిని అయినటువంటి నేను రాధికాదేవి శాపం వల్ల మానవకాంతగా పుట్టాను. అప్పుడు గోవిందుడు నన్ను ఓదార్చి నా అంశావతారమైనటువంటి చతుర్భుజ నారాయణుడు భర్తగా పొందుతావు అని బ్రహ్మదేవుడు ఆ విధంగా నీకు వరమిస్తాడు, తపస్సు చేయి అని అప్పుడు చెప్పినాడు. అంతర్ధానమై ఈరోజు భూలోకంలో తులసి అనేటువంటి పేరుతో నేను జన్మించినాను. ఆ రోజు ఆ నారాయణుడు చెప్పినాడు, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుందని. నీవున్నప్పుడే గోలోకంలో, అప్పుడు బ్రహ్మగారు అన్నాడు, ఓ తులసి, నీవు గోలోకంలో ఉన్నప్పుడే సుదాముడు అనేటువంటి హరిపార్శ్వదుడు ఉండేవాడు. హరికి 8 మంది పార్శ్వదులు ఉంటారు ఆ గోలోకంలో. అందులో ఈ సుదాముడు ఒకడు. గుర్తుందా? అతడు నిన్ను చూసి మోహించినాడు. అతను కూడా రాధికా శాపం వలన భూలోకాన ధనువంశంలో కృష్ణ అంశతో జన్మించినాడు. అతని పేరు శంఖచూడుడు. అతన్ని నీవు భర్తగా స్వీకరించు. ఆ తదుపరి నారాయణాంశుణ్ణి, సాక్షాత్తుగా నారాయణుణ్ణి వరిస్తావు అన్నాడు. నారాయణ అనుగ్రహముతో నీవు అతి పవిత్ర వృక్షమై విశ్వపావనివి అవుతావు. నీ యొక్క దళాలు విష్ణుమూర్తికి అతి ప్రీతికరమవుతాయి. నీవు లేనటువంటి విష్ణు పూజ, కృష్ణ పూజ నిష్ఫలం అవుతుంది. బృందావనంలో బృందావని అనేటువంటి పేరుతో వర్ధిల్లుతావు. నీ దళాలతోనే గోప గోపీజనం కూడా యాదవుణ్ణి అర్చిస్తారు. వృక్ష అధిదేవత అవుతావు. వృక్షరూపంలో నీవు హాయిగా శ్రీకృష్ణ పరమాత్మతో విహరిస్తావు. ఇది నా వరం అన్నాడు బ్రహ్మగారు. ఇప్పుడు తులసీదేవి అన్నది, తండ్రి, నా మనస్సు కేవలం శ్రీకృష్ణ పరమాత్మ మీదనే ఉన్నది. గోలోకంలో కూడా నేను శ్రీకృష్ణ పరమాత్మను చూసి మోహించినాను. కానీ ఆ యొక్క రాధాదేవి అది చూసినదై నన్ను శపించినది. ఎందుకండి రాధాదేవి శపించినది అంటే, గోలోకము అనేది సర్వోత్తమమైన లోకము. అక్కడ మోహము రాగము అనేది ఉండొద్దు. కానీ ఈ సుదాముడు ఈ యొక్క తులసీదేవి పూర్వజన్మలు ఇద్దరు ఏమి చేశారంటే శ్రీకృష్ణుడిపై మోహాన్ని పెంచుకున్నారు. ఈ మోహము రాగములు, ఆ సుదాముడేమో ఈ యొక్క తులసి యొక్క పూర్వ జన్మలో అక్కడ ఉండేటువంటి గోపిక లాగా ఉన్నటువంటి ఆ తులసి మీద మోహాన్ని పెంచుకుంటే, ఈ యొక్క ఈ తులసీదేవి గత జన్మలో ఆ గోలోకంలో శ్రీకృష్ణుడి మీద మోహాన్ని పెంచుకుంది. ఆ మోహము అనేది మానవ జన్మ యొక్క గుణము కాబట్టి అక్కడే జన్మించండి అని శాపం ఇచ్చింది. కానీ అంతేగాని రాధికాదేవి శాపం ఇవ్వడము శ్రీకృష్ణుని మోహిస్తున్నందుకు ఇవ్వడం కాదు. ఆ తత్వం మీరు భూలోకంలో ఉన్నప్పుడు ఉండవలసినటువంటి తత్వం. గోలోకంలోకి వచ్చినప్పుడు ప్రేమ, అక్కడ ప్రేమ తప్ప ఇంకొకటి లేదు. అంతా ఆనందమయమైనటువంటి ప్రేమ తప్ప ఇంకొకటి ఉండకూడదు. కాబట్టి ఆ విధంగా శపించినది. సరే, ఆ మోహంతో జన్మించినాను కాబట్టి అది అలాగే ఉండిపోయింది. నారాయణుణ్ణి మాత్రమే చేరుకోవాలని ఉన్నది. కానీ ఆ నారాయణుడు ఆ రోజే చెప్పినాడు, నారాయణాంశుడు నిన్ను వివాహం చేసుకోవాల్సి వస్తుందని. కానీ నాకు నారాయణ ఆజ్ఞ కాబట్టి ఇప్పుడు ఆ రోజు నారాయణుడు చెప్పినట్టు ఈ రోజు నీవు చెప్పినట్లు బ్రహ్మగారు చెప్పినట్లు నేను ఆ శంఖచూడిని వివాహం చేసుకుంటాను, అంశరూపిణిని స్వీకరిస్తాను. అయినా కూడా నాకు రాధాదేవి ఎడల స్వీకరిస్తాను, తర్వాత వృక్ష రూపంలో నేను శ్రీకృష్ణుని చేరుతానని చెప్పినావు కాబట్టి నాకు సంతోషంగానే ఉంది. కానీ రాధాదేవి ఎడల నాకు ఇంకా కూడా భయం ఉన్నది. అంటే ఇదే రాగము, భయము, మోహము అంటే రాధాదేవి ఎడల భయం ఉన్నది. నేను వృక్ష రూపంలో శ్రీకృష్ణుని చేరినా కూడా ఆ తల్లి మళ్ళీ శపిస్తుందేమో, మళ్ళీ జన్మలెత్తాల్సి వస్తుందేమో అంటే అప్పుడు బ్రహ్మగారు అన్నారు, అలా ఏమీ జరగదు. నీకు రాధాదేవి మహామంత్రాన్ని, షోడశి మహామంత్రం, లలితా మంత్రాన్ని షోడశి మహామంత్రం అంటారు కదా, అలాగే రాధాదేవి మహామంత్రం కూడా షోడశి మహామంత్రం. లలితకు రాధాదేవికి అభేద్యం అన్నమాట. ఆ మంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని ఎవడైతే ఉపాసన చేస్తాడో వాడికి రాధాదేవి ప్రీతిపాత్రులు అవుతుంది. అప్పుడు నేమి అనదు. ఇవి హాయిగా రహస్యంగా చక్కగా, రహస్యంగా అంటే పూజలో శ్రీకృష్ణ పరమాత్మతో విహరించవచ్చు, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సాన్నిధ్యాన్ని పొందవచ్చు అని చెప్పినాడు. చక్కగా రాధాదేవిని మంత్రాన్ని ఉపదేశించినాడు. ఆ జపాన్ని ఉపదేశించి ఆ మంత్రాన్ని ఆమె సిద్ధి పొందినది. చక్కగా ఆ యొక్క శంఖచూడుని వివాహం చేసుకుంది. ఆ శంఖచూడు కూడా గొప్ప శ్రీకృష్ణ యొక్క జగీష్యుని దగ్గర శ్రీకృష్ణ మంత్రాన్ని తీసుకుని పుష్కర క్షేత్రంలో జగీష్యుని దగ్గర యొక్క శ్రీకృష్ణ మంత్రాన్ని తీసుకుని ఆ మంత్రాన్ని ఉపాసన చేసి సాక్షాత్ శ్రీకృష్ణాంశ సంభూతుడిగా మారి తపోవనంలో ఈ తులసిని చూసి మోహిస్తాడు. కానీ ఒక్క పట్టాన ఒప్పుకోదు తులసీదేవి. సాక్షాత్తుగా మళ్ళా బ్రహ్మగారే వచ్చి ఆమెను ఒప్పించి గాంధర్వ విద్యలో ఆ యొక్క వివాహాన్ని చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల అతడు ధనువంశంలో, రాక్షస వంశంలో జన్మించినాడు కాబట్టి ఆ శంఖచూడుని పరమేశ్వరుడు సంహరిస్తాడు. ఆ సమయంలో ఈ తులసీదేవి నారాయణుడు చిన్న మోసం చేస్తాడు తులసీదేవిని. అదంతా కూడా చాలా పెద్ద కథ, దాన్ని మరొక వీడియోలో తెలుసుకున్నప్పుడు నీవు సాలగ్రామ రూపంలో ఉందువుగాక, అంటే రాయి రూపంలో శిలాగా మారుదువుగాక అని శపిస్తాడు. అందుకే ఈ తులసీదేవి గండకీ నదిగా మారుతుంది. అదే మనకు ఇప్పుడు గండకీ నదిలో దొరికేటువంటి సాలగ్రామమే పరమ పవిత్రమైనటువంటి సాలగ్రామంగా ఉండడానికి కారణం. అదంతా కూడా వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఎందుకు పరమశివుడు శంఖచూడుని చంపాడు అనేది మన రెండవ భాగం. Why Paramashiva killed Shankhachuda. బాగుంది కదా రెండో పార్ట్కి. చూద్దాం మరొక భాగంలో. మీరందరూ కూడా కోరితే కామెంట్ చేయండి, కావాలని కోరితే చక్కగా పోస్ట్ చేస్తాను. ఇది తులసీదేవి యొక్క చరిత్ర. ఈ తులసీదేవి యొక్క చరిత్రను ఎవరైతే వింటారో వారు కోటి గోవులను దానం చేసినటువంటి ఫలితాన్ని పొందుతారని, తులసీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని, ముఖ్యంగా కార్తీక మాసంలో ఎవరైతే వింటారో వారికి సకలాభీష్టములు నెరవేరుతాయని, లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుందని దేవి భాగవతం చెప్పడం జరిగింది. కాబట్టి పరమపావనమైనటువంటి కార్తీక మాసం, మరొక 2 రోజుల్లో కార్తీక పౌర్ణమి, ఆ రోజేగా ఆ తల్లి జన్మించినది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా విని ఆ తల్లి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.